మరికొద్ది నిమిషాల్లో అయితే మనకి గ్రహణం అనేది స్టార్ట్ అవబోతుంది కదా. అయితే గ్రహణాలు అనేవి రాగానే చాలా చర్చలు జరిగిపోతూ ఉంటాయి. అయితే పెద్దవాళ్ళు, పండితులు, మన వాళ్ళందరూ చెప్పేది ఏంటంటే గ్రహణం అప్పుడు బయట తిరగకూడదు, లేదా గ్రహణంలో ఆహార పదార్థాలు అనేవి తినకూడదు, గ్రహణాన్ని చూడకూడదు, లేదా నిల్వ చేసుకునే పదార్థాలని ఇలా దర్భలు అవి వేసి స్టోర్ చేసుకోవాలని చెప్పి చెప్తూ ఉంటారు. అయితే సైన్స్ పరంగా ఇవేమి ట్రాష్ అని చెప్పి కొట్టి పారేస్తూ ఉంటారు కొంతమంది. అయితే నా ఉద్దేశం ప్రకారం అయితే వీటన్నిటిని చర్చించుకొని ఇవన్నీ చేసే కన్నా కూడా ఇప్పుడు అది చేయడం వల్ల ఏమీ నష్టం జరగదు మనకి అని అనుకున్నప్పుడు, ఇప్పుడు ఆ పెద్దవాళ్ళు ఏం చెప్పినా కూడా దాని వెనకాల ఒక శాస్త్రీయత అన్నట్టు సైంటిఫిక్ రీజన్ అనేది ఉంటుందన్నమాట. అందుకోసమని నేనైతే ఈ దర్భలన్నీ తీసుకున్న. మా అత్తయ్య గారు అయితే ఒక దర్భ ఇచ్చారనమాట. అది కాకుండా నేను కొన్ని గరికలు కూడా సేకరించాను. అంటే ఈ గర గరికలు ఎండిపోయిన తర్వాత ఇలా దర్భల్లాగా అవుతాయన్నమాట. అంటే దాన్ని గుర్తించడం ఎలా అంటే మన చేత్తో పుట్టుకో పట్టుకోగానే మనకి ఇలా గీరుకున్నట్టు అవుతాయన్నమాట అది దర్భలని. అయితే వాటిని నేను ఇంట్లో ఊరగాయల మీద ఏవైతే పాలు, పెరుగు లాంటివి, నీళ్ళు వాటర్ ట్యాంక్ మీద అంతా వేసేసాను అనమాట. మంచినీళ్ళు మనకి కొంతమందికి కొన్ని ఏరియాస్లో రా రెగ్యులర్గా రావు కదా, ఆల్టర్నేటివ్ డేస్ మాత్రం వస్తాయి. సో మంచినీళ్ళు పట్టుకునే అవకాశం ఉన్న వాళ్ళు పాత వాటర్ తీసేసి కొత్తగా పట్టుకోవడం మంచిది. మాకైతే నెక్స్ట్ డే వాటర్ రావు కాబట్టి నేనైతే వాటిలోనే స్టోర్ చే ఈ దర్భలన్నీ వేసి స్టోర్ చేసుకున్నాను. పాలు, పెరుగు అలాంటివి కూడా నేను దర్భలు వేసేసాను అనమాట. టోటల్ ఫ్రిడ్జ్ మీద కూడా వేసేసాను, వాటర్ ట్యాంక్ మీద, మేడ మీద కూడా వేసేసాను అనమాట. అయితే మనకి ఇలా చేయడం వల్ల మనకి నష్టం జరగలేదు అనుకున్నప్పుడు అది పాటించడంలో అయితే తప్పు లేదని నా భావన అనమాట. అలాగే మనకి గ్రహణ టైంలో చేసే దైవ ధ్యానం కానీ జపాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా విశిష్టమైన ఫలితాలను ఇస్తాయని పెద్దవాళ్ళు చెప్తున్నారు. సో మనం అప్పుడు లేచి ఉన్నంత వరకు మనం దైవధ్యానం చేసుకోవడం చాలా ఉత్తమం అన్నమాట. గ్రహణం నైట్ నైన్ ఫిఫ్టీ సెవెన్కి స్టార్ట్ అయ్యి మళ్ళీ వన్ ట్వంటీ సెవెన్కి ఎండ్ అవుతుంది, అంటే విడిచిపోతుందని చెప్పారు. అయితే మనం గ్రహణం పట్టు స్నానం, విడుపు స్నానం చేస్తే చాలా మంచిదని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఒకవేళ మనం మిడ్ నైట్ అప్పుడు చేయలేకపోయినా సూర్యోదయానికి ముందే లేచి మనం తలస్నానం ఆచరించుకొని దైవధ్యానం చేసుకుని ఇంట్లో దేవుళ్ళని కూడా శుద్ధి చేసుకొని దీపారాధన అవన్నీ చేసుకుని శివాలయ దర్శనం చేసుకుంటే చాలా మంచిది అంటున్నారు. లేదా మనకి దగ్గరలో ఉన్న మన ఇష్ట దైవం ఏదో ఒక గుడిని మనం దర్శించుకుంటే చాలా మంచిది. తులసి వేసిన నీరుని పరిశోధించగా ఒకటి లేదా రెండు రోజుల వరకు ఎటువంటి బా బ్యాక్టీరియా, ఫంగస్ లాంటివి కూడా అందులో ఫామ్ అవ్వలేదని, అలాగే గరిక వేసిన నీరు కూడా ఏడు రోజుల వరకు ఎటువంటి రియాక్షన్స్ రాకుండా ఉందని ఒక పరిశోధనలో తేలిందనే విషయాన్ని నేను ఒక దగ్గర.